Hi friends, welcome to Lalitha channel. స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి. మేమైతే ఆవు పాలు తీసుకొని మా నాన్నగారు అయితే వ్యవసాయం చేస్తారండి. నాన్న అమ్మ వాళ్ళను వ్యవసాయం చేస్తే ఆవు పాలు తీసుకున్న తర్వాత అలా పాలులోని మిగడ, నెక్స్ట్ పెరుగు తోడేసిన తర్వాత మిగడ తీసుకొని ఇలా బాక్స్లోకి వేసి స్టోరేజ్ అయితే చేసుకుంటామండి. వారం రోజులు లేదంటే 15 రోజులకి ఇలాగా ఇంత మిగడైతే వస్తుందండి. వచ్చిన తర్వాత ఈ మిగడనేమో ఇలా మిక్స్ చూపించిన విధంగా ఇలా మిక్సీ అయితే చేసుకోవాలి. బాగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇలాగ ఒక బౌల్లోకి చేసిన మిక్సీ చేసిందంతా వేసేసుకోవాలి. వేసుకొని <clears throat> మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి ఎంత వెన్న అయితే వస్తుందో, చాలా బాగుంటుందండి స్వచ్ఛమైన నెయ్యి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇదిగోండి ఇలా చేసుకున్న తర్వాత ఆ మిగడనైతే ఇలాగ వాటర్ అంతా పిండేసి ఒక కళాయిలోకి అయితే వేసుకుంటున్నాం. మొత్తం అంతా కళాయిలోకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్లో ఇలా కవ్వంకార పెట్టి ఇలా చిలుక్కుంటే, ఇలా ఎంతసేపు ఎక్కువసేపు చిలికితే ఎక్కువ వెన్న అయితే వస్తుందండి. ఇదిగోండి ఇలాగ చిలికేసుకున్న తర్వాత సైడ్ని చూడండి ఎంత బాగా వస్తుందో, మళ్ళీ వెన్న అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఆ వెన్న కూడా తీసేసుకొని ఆ కళాయిలోకి వేసుకోవాలి. కళాయిలోకి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కళాయిలోకి వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనము ఐస్ క్యూబ్స్ ఏమైనా వేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఏ వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని ఇలా మళ్ళీ క్లీన్ చేసుకొని బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కడిగేసుకోవాలన్నమాట. కడుక్కొని ఇక ఇలా వాటర్ అంతా వంపేయాలన్నమాట. వాటర్ అంతా వంపేసి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కలర్ఫుల్గా, చాలా కలర్ఫుల్గా ఉంది వెన్న అయితే. మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే ఈ కళాయి పెట్టేసి, కళాయి పెట్టేసిన తర్వాత చూడండి లో ఫ్లేమ్లో మాత్రమే ఈ నెయ్యినైతే మరగనివ్వాలి. ఇలాగ మరుగుతున్నప్పుడు చూడండి ఇలాగా బబుల్స్ లాగా వస్తున్నాయి, ఎయిర్ బబుల్స్ లాగా. ఆ బబుల్స్ అన్నీ నెక్స్ట్ పొంగుతాయి అనమాట. అలా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే వెన్న అయితే చాలా బాగుంటుందండి. ఈ వెన్న ఇలా మరుగుతున్నప్పుడు ఈ స్మెల్ అయితే నాకైతే చాలా ఇష్టం అండి. కొంతమంది ఏంటంటే బాబోయ్ ఈ స్మెల్ పడదు అని అంటారు. నేనైతే ఇదిగోండి తమలపాకు, ఒక తమలపాకు వేసుకున్నాను. నెక్స్ట్ మెంతులు కూడా వేసుకున్నాను కొద్దిగా. ఎందుకంటే ఈ రెండు వేసుకుంటే నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేవచ్చు. వేసుకుంటే నెయ్యి అయితే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ అయితే. ఇదిగోండి అలా మరుగుతున్నప్పుడు అలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చిందండి నెయ్యి. ఈ బ్రౌన్లోకి బాగా బ్రౌన్ వచ్చిందంటే బ్రౌన్లుగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నెయ్యి అయితే మరిగిపోయింది. చల్లారిపోయిన తర్వాత నేను గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. చూపించిన విధంగా ఇలాగ టీ జాలి పెట్టుకొని వడకపెట్టేసుకోవాలి. వడకపెట్టేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పూసలాగా వస్తుంది అనమాట. చాలా బాగుందండి నెయ్యి. పప్పులోకి వాటిలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే నెయ్యి అయితే నార్మల్గానే తింటారు. ఇదిగోండి, ఇంత నెయ్యి అయితే వచ్చింది. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నెయ్యి అయితే ఇలాగ ముద్దగా ఇలాగ పూస పూసలాగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం కొనుక్కునే కన్నా మనం ఇంట్లో ఇలాగ నెయ్యి తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా బాగుంటుంది. Okay friends, bye.